ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అంశం: చీమలను చూడుము, చిగురించుము. చీమలను చదువు, జ్ఞానాన్ని నేర్చుకో, ప్రపంచాన్ని గెలుచుకో, చరిత్రలో నిల్చుకో. నీ బద్ధకం, నీ బుద్ధిహీనత పని పట్ల అపజయాన్ని చూపిస్తుంది. దేవుని జ్ఞానం నీకు లేకపోతే పేదరికంలో పడిపోతావు. నీ పని సమయంలో నీవు నిద్రపోకూడదు. పాఠశాలలో, కళాశాలలో దొరకని విషయాలు చీమలలో దొరుకుతాయి. చీమ లేకపోతే ప్రకృతి నాశనం అవుతుంది. సామాజికంగా స్వయం కృషి ప్రస్తావన వచ్చినప్పుడు ఒక మెగాస్టార్ చిరంజీవి గారు, రజినీకాంత్ గారు, సచిన్ టెండూల్కర్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఎందరో గురించి మాట్లాడతారు. స్వయం కృషి పుట్టిందే చీమల నుండి. వాటి గురించి చాలా తక్కువ సందర్భాలలో మనం వింటాము. ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు, వైద్యులు కన్నా జ్ఞానం కలిగినవి, పుస్తకాల కంటే కూడా ప్రజ్ఞ కలిగినవి ఈ చీమలు ప్రపంచానికి ఆదర్శం. ఈ చిన్న జీవిలో దేవుడు అద్భుతమైన జ్ఞానం, క్రమశిక్షణ, సామాజిక పెంపుదల ఉంచాడు. సాధారణంగా చీమలు నువ్వు ఉన్న ప్రాంతంలో నివసిస్తాయి, కానీ నువ్వు వాటిని పట్టించుకోవు. నీ పైన కూడా అవి ఉంటాయి, అంటే భవనాలలో. అప్పుడు కూడా నీవు చూడవు. మీకు గుర్తుందా, చిన్నప్పుడు ఒక బియ్యపు గింజను ఎన్ని చీమలు తీసుకెళ్ళాయో? ఊహ తెలియని ఆ వయసులో నువ్వు చీమలతో ఆడుకోలేదా? దేవుడు సృష్టించిన ఈ చీమ ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. క్రీస్తుపూర్వం 10వ శతాబ్దంలో, అనగా 970 నుంచి 1000 సంవత్సరాల కాలంలో జ్ఞాని అయిన సొలొమోన్ దీని గురించి రాయడం జరిగినది. ఆనాడు వ్యవసాయ పనులు బాగా కొనసాగుతూనే ఉండేవి. వీరికి వ్యవసాయం ప్రాముఖ్యమైనది. ఈ చీమ గురించి చెప్పేటప్పుడు ఆనాటి ప్రజలు వ్యవసాయ రీతిగా అర్థం చేసుకున్నారు. అనగా కష్టపడకపోతే కరువే. చీమలు ఆహారాన్ని సేకరించి వేసవిలో ఎలా కూడబెట్టుకుంటాయో, రైతులైన మీరు కూడా కోతకాలానికి మీ పంటను సేకరించి కొట్లలో అనగా షాపులలో మీరు భద్రపరుచుకోవాలి. చీమలను చూడండి, వడగాలిని కూడా లెక్క చేయకుండా అదే విధిగా కష్టపడుతూనే ఉంటుంది.
చీమలు గుహలు త్రవ్వటం వలన నీరు, గాలి చేరుకుంటాయి. దానివలన ఏం జరుగుతుందంటే నేల సారవంతం అవుతుంది. చీమలు ప్రకృతిని శుభ్రంగా ఉంచుతాయి. మొక్కలు పెరగడానికి కూడా చీమల నైపుణ్యము ఎక్కువ. చీమలు పాడి పంటలను రక్షిస్తాయి. ఇవి నేలను త్రవ్వటం వలన వర్షపు నీరు ఫలించడానికి సహాయపడుతుంది. ఈ చీమలకు ఎంత తెలివి అంటే ఇవి నిర్మించే కట్టడాలు అద్భుతం. రోడ్లు, మార్గాలు, అంతస్తులు, అంతేగాక వీటి నుండి సాంకేతిక రంగం అభివృద్ధి పొందింది. త్యాగంతో నిండిన జీవులు. పువ్వులు, ఫ్లవర్స్ నిగనిగలాడటానికి కారణం, సాధారణంగా నువ్వు ఇతరులకు ఆహారం ఇవ్వడానికి ఇష్టపడవు. చీమలైతే ఆహారాన్ని వృధా చెయ్యవు. స్వార్థం లేకుండా ఆహారాన్ని పంచుతాయి. అద్భుతమైన విషయం ఏమిటంటే చీమలు సూర్యుడిని బట్టి, భూమికున్న అయస్కాంత విధానాన్ని బట్టి దారిని కనుగొంటాయి. ఇది పురుగుగా చూడకండి, ఇది పురికోల్పే జీవి. చీమలకు సమస్యలు ఉన్నప్పుడు కొత్త మార్గాలను అన్వేషిస్తాయి. నీకు విషయం తెలుసా? చీమల వల్ల మనకి రోగాలు కూడా రావు. ఎన్నో శాస్త్రాలకు ఆధారం. వీటి నుండే ఎన్నో శాస్త్రాలు ఉద్భవించినవి. వీటికి అసాధ్యం అనే మాట నచ్చదు. సాధారణంగా నీకు చిన్నప్పుడు స్కూల్లో ఒక హోంవర్క్ ఇచ్చారు. స్కూల్లో నువ్వు అనేక విషయాలు నేర్చుకుంటావు. నువ్వు చేసే ప్రతి పనిలో శక్తి మేరకు చేయాలని దేవుడు కోరుకుంటాడు. అందులో ఆ సమయానికి, ఆ వయసుకి నీకు ఇచ్చిన హోంవర్క్ చేయటం ఉత్తమమైన పని. ఆ పని అయిన తర్వాత సైకిల్ తొక్కుకోవడం, స్నేహితులతో ఆడుకోవడము, ఇంటికి వెళ్ళిపోవటము అలాంటివి చేయాలి. ఇప్పుడున్న కాలానికి తరచుగా ప్రధాన సమస్య సోమరితనం, అనగా వాయిదా వేయటం. ఇది చెడ్డ అలవాటు మాత్రమే కాదు, చెడు పరిణామాలకు, వ్యసనాలకు దారితీసే పాపము. ఇంకా నువ్వు ఎక్కడ చిక్కుకుంటావో తెలుసా? భోజనం అయిన తర్వాత పెరుగన్నం ఎంత రుచిగా ఉంటుందో, ఇంకా కొంచెం సేపు నిద్ర, ఇంకా కొంచెం సేపు కునుకు అంత రుచిగా ఉంటుంది. అంటే నా ఉద్దేశము, నిద్రపోవటం పాపం కాదు, ప్రాముఖ్యమైన పనిని వదిలిపెట్టి నిద్రపోవటం పాపం. అనగా ఆదివారమున దేవుని ఆరాధనకు నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళలేదు, నిద్రపోయావు, అది నీ పని. అప్పుడు నువ్వు విశ్రాంతి తీసుకోకూడదు. అలాగే బ్రతుకు జీవనం కోసం నువ్వు చేసే ఉద్యోగం, చేతి పని, వీటి పట్ల నీవు కర్తవ్యాన్ని మర్చిపోతే కరువులోనికి వెళ్ళిపోతావు, పేదరికంలో ఉంటావు. చీమ తన శక్తిని ఎలాగ ఉపయోగించుకుంటుందో దేవుడు నీకు ఇచ్చిన బలాన్ని ఉపయోగించుకోవాలి. దేవుడి చేత మానవుడు ఎందుకు సృష్టించబడ్డాడో నీకు తెలుసా? పని చేయుట కొరకు. పని చేయాలనేదే దేవుని ఉద్దేశం. పనిని నువ్వు హత్తుకోవాలి. చీమలు ఎంత జ్ఞానమో నీవు కూడా అన్ని విషయములలో జ్ఞానాన్ని పొందుకోవాలి. దేవుని గురించిన జ్ఞానం, భవిష్యత్తును గురించిన జ్ఞానం, అవి కట్టడాలు ఎలాగైతే నిర్మించాయో దేవుని రాజ్యం కొరకు అలా నిర్మించాలి. ఆ ఆలోచన నీలో ఉండాలి. చీమలు ఎంత శ్రమపడ్డాయో నీవు నీకు అప్పగించిన ప్రతి పనిలో శ్రమపడాలి. నీ చేతుల కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ ప్రతి శ్రమను ఆయన ఎరిగి ఉన్నాడు. నలగగొట్టుకో శరీరాన్ని, నీ దేహాన్ని, నీ బలాన్ని, నీ సమయాన్ని, నీ ధనాన్ని దేవునికి అర్పణగా చెయ్యి. చీమలు ఎంత త్యాగమో, చీమలు త్యాగానికి నీవు మురిసిపోతే దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తు తన పవిత్రమైన రక్తమును కలువరి శిలువలో నీ కోసం నా కోసం చిందించాడు. అంతటి త్యాగం, అంతటి ప్రేమ ఎవరికైనా ఉంటుందా? త్యాగానికి నిర్వచనం క్రీస్తు. ఆ త్యాగము నీకుందా? చీమలు ఐక్యత. చీమలు బియ్యపు గింజను తీసుకుని వెళ్ళేటప్పుడు, అవి వరుస క్రమంలో ప్రయాణించేటప్పుడు ఎంత ఐక్యంగా ఉంటాయో, దేవుని చేత దేవుని పోలికగా సృష్టించబడిన నీవు కూడా అందరితో ఐక్యంగా ఉండాలి. నీవు అందరితో కలిసి ఐక్యంగా దేవుని పనిలో ముందుకు సాగాలి. ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండుటయే జీవితము. క్రీస్తు శిరసై ఉన్నాడు, నీవు అవయవమై ఉన్నావు. అందరితో కలిసి నీ పని నువ్వు చేసుకోవటమే అంటే దేవుని పనిలో నువ్వు భాగం అవ్వాలి. చీమలు స్వయం కృషి. చీమలు తన కాళ్ళ మీద తను ఎలాగ నిలబడుతుందో నీవు కూడా అదే విధంగా నీ పనిలో, నీ ఉద్యోగంలో అదే మాదిరిగా నైపుణ్యాలతో, సమర్థవంతమైన సామర్థ్యాలతో అదే పనిగా నీ కష్టముతో ముందుకు సాగాలి. అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు.
చీమలలో స్వాతంత్ర్యం, అవి స్వేచ్ఛ కలిగినవి. తన పనిని తను చేసుకుంటూ స్వార్థం లేకుండా మంచివి చేసేవి. నీవు కూడా విమోచించబడి సత్క్రియల కొరకు నియమింపబడ్డావు. అవి మంచి పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉన్నాయో నీవు కూడా చెడును పాపమును అసహించుకుని మంచిని హత్తుకోవాలి. చీమలలో క్రమశిక్షణ. చీమలకి నాయకులు లేరు, అధిపతులు లేరు, విచారణకర్తలు లేరు. అయినను తన పనిలో క్రమశిక్షణతో ముందుకు సాగుతుంది. ఏం చేయాలో సమస్తము తెలుసు. మరి అటువంటి క్రమశిక్షణ నీ జీవితానికి కావాలి కదా. ప్రార్థన పట్ల, వాక్యము పట్ల, సమాజం పట్ల, సంఘము పట్ల క్రమశిక్షణకి నీవు నాంది కావాలి కదా. చీమలకున్న భవిష్యత్తు. చీమలు భవిష్యత్తు పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాయో చూడండి. ఆహారమును సేకరించి కూడబెట్టుకుంటున్నాయి. మరి నీ పట్ల దేవుడు ఎన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడో, మరి ఆయన వాక్యమును ప్రేమిస్తున్నావా? దేవుని రాజ్య నిర్మాణ పనులలో, ఆత్మల సంపాదన విషయంలో, నిత్య జీవంలో నడిపించుటకు అసలైన భవిష్యత్తును భావితరాలకు అందించటంలో నువ్వు ప్రేరేపించబడాలి. చీమలకున్న ముందు చూపు. అవి ఆహారాన్ని వేసవిలో సిద్ధపరచుకుని చలికాలానికి దాచుకున్నాయి. మరి నీ వ్యక్తిగత విషయాల పట్ల ముందు చూపు ఉందా? రేపు ఏమి జరుగుతుందో ప్రణాళిక అంచనా వేయగలవా? రాబోయే రోజులు ఎలా ఉంటాయో చెప్పగలవా? దేవుని ఆత్మతో నిండి ఉండగలవా? నీకు ఉన్న జ్ఞానముతో దేశ దేశాలను రక్షించగలవా? ఇప్పుడు నీకు అద్భుతమైన మాటలతో నా ప్రసంగాన్ని పూర్తి చేస్తాను. ఫరో ఒక కలను కంటాడు, దాని భావము తెలియట సాధ్యపడదు. అప్పుడు వివేక జ్ఞానము గల దేవుని ఆత్మ కలిగిన యోసేపు ఆ కల భావమును తెలియపరుస్తాడు. 7 సంవత్సరాలు బాగా పంటలు పండుతాయి, 7 సంవత్సరాలు కరువు వస్తుందని చెప్తాడు. ఆ 7 సంవత్సరాలు విస్తారమైన ధాన్యాన్ని పోగు చేసి, కరువు గల 7 సంవత్సరాలు పోగు చేసిన విస్తారమైన ధాన్యాన్ని ఆకలి చావులు లేకుండా ప్రతి దేశానికి పంపిస్తాడు. అటువంటి ముందు చూపు గల బిడ్డలా.